నవంబర్ ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీల్లో సింహరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఒక ఇద్దరు వ్యక్తులు మీ ముందు చేతులు జోడించబోతున్నారు. కానీ మీరు మాత్రం ఈ పని ఖచ్చితంగా చేయండి. ఆ ఇద్దరి వ్యక్తులు ఎవరు, ఎలా చేతులు కలపబోతున్నారో త్వరగా ఖచ్చితంగా మీరు ఎక్కడ భూమండలంలో ఎక్కడున్నా సరే ఈ వీడియో ఖచ్చితంగా ఒక్కరు ఉన్నప్పుడు ఈ వీడియో తప్పకుండా చూడండి. రాశి చక్రంలో సింహరాశి వారికి ఎంతో ప్రత్యేకమైన స్థానం ఉంది. ఎందుకంటే సూర్యుడు ఆధీనంలో ఉన్నటువంటి ఈ రాశి వారికి కోపం కూడా ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ రాశి వారికి ఎక్కువగా ఆ సూర్య భగవానుని యొక్క ప్రభావం అనేది ఉంటుంది. దీనికి కారణం ఏమిటంటే సూర్యుడు సింహం రాశికి అధిపతి. ముఖ్యంగా ప్రవర్తన విషయంలో సింహరాశి వ్యక్తులు అనేక లక్షణాలు కలిగి ఉంటారు. సమస్యలను సొంతంగా పరిష్కరించుకోవడం నైపుణ్యాన్ని కలిగి ఉంటాడు అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా స్వభావరీత్యా కూడా వీళ్ళు చాలా ధైర్యవంతులుగా ఉంటారు. అత్యంత ధైర్యవంతులు రాశులలో ఎవరు అంటే సింహరాశి వారు అని మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా జీవితంలో ఉన్నత స్థితికి చేరుకోవడానికి కూడా వీరు ఎవరి మీద ఆధారపడరని చెప్పుకోవచ్చు. ఈ సింహరాశి వారు స్వంతగా ఏదైనా చేయగలుగుతారు. ఈ రాశి వారు వీరికి వీరుగానే స్వంతం పైకి వస్తారు. అంటే వాళ్ళ సొంత కాళ్ళ మీదే వారే నిలబడతారు. ఎవరి ఆధారం లేకుండా వీళ్ళు లైఫ్ లీడ్ చేయడానికి ఎక్కువగా సింహరాశి వారు ఇష్టపడతారు. ఈ సింహరాశిలో జన్మించిన వారు ఏ పని చేసినా కూడా అది మనస్ఫూర్తిగానే చేస్తారు. అయితే వీరు ఏది చేయి చెప్పకూడదో అదే చెప్పి చాలాసార్లు ఇబ్బందులు చిక్కుకుంటూ ఉంటారు. ఏ సమయంలో ఏ మాట మాట్లాడకూడదో అదే మాట్లాడతారు. ఏ విషయం గురించి ప్రస్తావిస్తారో అలా చేసి వీళ్ళు అనవసరమైన ఇబ్బందులోని కొని తెచ్చుకోవడంతో పాటుగా వీరి చుట్టూ ఉన్నవారికి కూడా అనవసరమైన ఇబ్బందుల్ని కలుగజేస్తారు. ఇక అదేవిధంగా చూసుకున్నట్లయితే సింహరాశి వారు నాయకత్వం లక్షణాలను ఎక్కువగా కలిగి ఉండటం వల్ల క్రమశిక్షణ కూడా ఎక్కువగా వీరి ప్రాధాన్యత ఇస్తారు. ఆరోగ్యానికి, సమయపాలనకు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారు. వీరి జీవితాన్ని చాలా ఎత్తుగా చూస్తారు. అంటే ఉన్నతమైన స్థితిలోనే చూస్తారు. అలాగే ఏమీ లేనటువంటి స్థితిని కూడా వీరు చూస్తారు. చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా వెంటనే వీరు రిలీఫ్ పొందుతారు. ఎందుకంటే ఆ ఇబ్బందులన్నీ కూడా వీరు ఎంతో సామర్థ్యంగా సింహరాశి వారికి ఉంటుంది. ఈ యొక్క సింహరాశి వారికి వృత్తి జీవితంలో సమస్యలు ఎదుర్కోవలసి పరిస్థితి అనేవి గోచారిస్తున్నాయి. ఈ రాశి వారికి మా మానవత్వంపై, మంచితనపై ఎనలేని అభిమానం ఉంటుంది. అప్పుడే పరిచయమైన వ్యక్తుల్ని కూడా ఇట్టే నమ్మేస్తూ ఉంటారు. ఎదురుగా జాలిపడే దృశ్యం కనిపించింది అంటే చాలు, వీళ్ళు కష్టాల ఊబిలో ఉన్నా కూడా ఎదుటి వారిని ఆదుకోగలని అనుకుంటారు. అందుకోసం వాళ్ళ బాధ్యతను కూడా వీరి భుజాల మీద వేసుకుంటూ ఉంటారు. ఇంతటి సింహరాశి వారిలో ఉన్నది. అయితే దీని అదునుగా చూసుకొని కొంతమంది వ్యక్తులు మాత్రం సింహరాశి వారిని చాలా తేలిగ్గా మోసం చేస్తారు. అందరూ వీరి మాటలకు లోబడి ఉండాలి అనుకుంటారు. ఈ రాశి వ్యక్తులు అందరికన్నా తెలివైన వారు అని గట్టిగా నమ్ము నమ్మకంతో ఉంటారు. కానీ అందరూ అలా ఉండరు కదా. మనం నమ్మిన వారే మనల్ని మోసం చేస్తూ ఉంటారు. కాబట్టి అందరినీ గుడ్డిగా నమ్మకూడదు. ఈ రాశి వ్యక్తులు ఎంత ఉన్నత స్థితి సాధించినా సరే ఇంకా మరింత పురోగతి సాధించాలనే తపన వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. వీరి వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యత ఇస్తారు. సింహరాశి గల జాతకులు వారు నమ్మినటువంటి విషయాలను ఇతరులను నమ్మకపోయినా సరే పెద్దగా పట్టించుకోరు. వీరు అనుకున్నది చేయటానికి ముందుకు వెళ్తారు. ఈ రాశి వారి యొక్క అంచనాలు నూటికి నూరు నిజం అవుతాయని చెప్పుకోవచ్చు. అలాగే సింహరాశి వారు దైవాన్ని ఆరాధన చేయటం అనేది చాలా అంటే చాలా ముఖ్యమైన విషయం. మీరు ప్రతిరోజు కూడా దైవారాధన చేస్తే ఖచ్చితంగా దైవం యొక్క సహాయం అనేది మీకు ఎప్పుడు తోడుగా ఉంటుంది. అంతేకాకుండా మీకు సంబంధించిన విషయాలను మీ తల్లిదండ్రుల దగ్గర మాత్రం చెప్పుకోండి. పరాయి వారి దగ్గర అస్సలు ఇలాంటి విషయాలను అస్సలు చెప్పకూడదు. మీరు చేయబోయే విషయాన్ని ముందుగానే వేరొకరికి చెప్పడం ద్వారా మీ పనిలో ఆటంకాలు ఎదురుకావచ్చు. అందుకని ఏ పని పూర్తయ్యే వరకు ఎవరితోనూ షేర్ చేయకండి. మీరు చేసే పనిని జరగకుండా చేయటానికి ఇలా మనకు శత్రువులు ఉండడం చాలా సహజం. ఇలా మనం చే పని చేయటాన్ని ముందుకు సాగనీయకుండా ఏదో ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. కనుక మీరు చేసే విజయాలను సాధించాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఇతరులకు షేర్ చేయకండి. మీరు విజయాన్ని సాధించిన తర్వాతనే అప్పుడే ఇతరులకు చెప్పుకోండి. ఎందుకంటే వాళ్ళు మీ యొక్క నాశనం కోరుకుంటారు. కనుక ఇక నుండి వీలైనంత వరకు మీరు ప్రతి ఒక్కరిని కూడా మీరు ఏం చేయబోతున్నారు అనే విషయాన్ని చెప్పకుండా ఉండటమే అనేది చాలా అంటే చాలా ఉత్తమం. ఇకపోతే నవంబర్ ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీలో ఈ సింహరాశి వారికి ఇద్దరు వ్యక్తులు చేతులు జోడించబోతున్నారు అనే విషయాన్ని అది ఎవరో కూడా ఇప్పుడు మనం స్పష్టంగా మన వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
ఎవరైతే ఈ సింహరాశి వారు ఉన్నారో మీరు మీ యొక్క నూతన ప్రారంభాలు మొదలైన తర్వాత ప్రతి ఒక్కరు కూడా మీపై కుళ్ళు కుతంత్రాలతో ఇంకా ఇంకా చెలరేగిపోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. మిమ్మల్ని ఇంకా నాశనం చేయడానికి ఎక్కువగా ప్రయత్నిస్తూ ఉంటారు. ఇలా ప్రయత్నాలు చేయడం కూడా జరుగుతూ ఉంటుంది. కానీ మీరు అస్సలు ఏమాత్రం కూడా పక్కన వాళ్ళ మాటలకు బెదరకుండా మీ యొక్క పనులు అనేవి చేసుకొని వెళ్ళటం చాలా అంటే చాలా ఉత్తమం. కాబట్టి మీరు ఎప్పుడైతే మీ పనులను ఇతరులకు చెప్పకుండా మీపై మీరు నమ్మకంగా ఉంచి దైవాన్ని ఆరాధిస్తూ దైవంతో నమ్మకం ఉంచుకొని ముందుకు వెళ్తారో అప్పుడు మీరు విజయాలని తప్పకుండా సాధిస్తారు. ఇకపోతే నవంబర్ ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీలో ఎవరో ఇద్దరు వ్యక్తులు బాగా క్లోజ్గా ఉన్న మీ ఫ్రెండ్షిప్లో మీరు ఇద్దరు మాత్రం ఖచ్చితంగా ఉన్నారు. కానీ మీకు అవసరం పడినప్పుడు వాళ్ళు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు. గుర్తు పెట్టుకోండి, ఇటువంటి వాళ్ళు ఎవరున్నారో మీ లైఫ్లో గమనించుకోండి. ఈరోజు మళ్ళీ మీకు మంచిగా ఉందని చెప్పి తిరిగి వాళ్ళు మీ దగ్గరికి రాబోతున్నారు. అంటే మన స్నేహితులలో చాలామంది కూడా ఇలా ఉంటారు. అంటే కొందరు మంచిగా ఉంటారు, మనకు మన మనపై మంచిగా ఆలోచిస్తారు. కొందరు మాత్రం మనతో మంచిగా ఉండు చెడుని ఎక్కువగా కోరుకుంటారు. అలాంటి వారు మీ స్నేహితులలో కానీ బంధువులలో కానీ ఎవరో మీ లైఫ్లో ఖచ్చితంగా ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీలో ఖచ్చితంగా మీ చేతులు జోడించి మీకు మీ యొక్క చెడుని కోరుకునే వ్యక్తులు ఇద్దరు మాత్రం ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో మీరు మళ్ళీ చేరదీశారు అంటే మాత్రం మీ నాశనాన్ని మీరే కోరుకున్నట్టు అవుతారు. ఎందుకంటే డబ్బు కోసం మనిషి దగ్గరకి ఉండటం, డబ్బు లేనప్పుడు వదిలి వెళ్ళటం, ఇలాంటి వాళ్ళు ఎప్పుడు కూడా మన దగ్గర నుంచి దూరం పెట్టుకోవడమే చాలా మంచిది. కనుక ఇలాంటి రెండు రోజుల్లో మీరు మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండండి. ఈ సింహరాశి వారికి ఆ వ్యక్తులు చో జోడించి మీ యొక్క నాశనాన్ని మాత్రం కోరుకుంటున్నారు. ఈ రెండు రోజుల్లో మీరు గమనించండి. ఇలా గమనించినట్లయితే మీ నాశనం అనేది వారు ఎట్టి పరిస్థితుల్లో చేయడానికి వీలు లేకుండా ఉంటుంది. కాబట్టి ఈ సింహరాశి వారు చాలా అంటే చాలా ఈ రెండు రోజులు చాలా జాగ్రత్తగా ఉండి మీ యొక్క నాశనాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారిని దూరం పెట్టండి. వారిపై జాలి, కరుణ, కటాక్షం చూపించినట్లయితే మీరే చాలా నష్టపోతారు.